మంచిది. మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనం చూస్తే, మోయ సఖ్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదరే గాని తమ వ్రేలితోనైనా వాటిని కదిలింప నొల్లరు. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటించినటువంటి దినాల్లో పరిసయ్యులను, శాస్త్రులను, సద్దూకయ్యులను ఉద్దేశించి ప్రజలందరితో కూడా మాట్లాడుతున్నారు. ఏమనంటే, ఇదిగోండి వారు మోషే పీట ముందు కూర్చుంటారు, వాళ్ళు బోధించేవి మీరు చేయండి, కానీ వాళ్ళు చేయరు. మోయ సఖ్యము కాని బరువు భారమైనటువంటి ఆజ్ఞలు, బరువులు, అవి చేయకూడదు, ఇవి చేయకూడదు అన్నీ కూడా మీకు చెప్తారు. వాళ్ళు కనీసం వేలుతో కూడా కదిలింపనొల్లరు అని చెప్పి ప్రభు చెప్తా ఉన్నాడు. ఈరోజు ఆ లేఖనం ఈ దినాల్లో కూడా స్పష్టంగా నెరవేరుతుంది. ఎందుకంటే మాలాంటి సేవకులమైనటువంటి చాలామంది ఉన్నారు. మేము కూడా మేము జెన్యూనిటీ అని అంటే మేమేం చెప్తామంటే, మేము కూడా కొన్ని కొన్నిసార్లు ఇతరులకు బోధించేటప్పుడు మాకు ఆ యొక్క లేఖనాలు బట్టి మాకు కూడా హృదయంలో గాయం అవుతూ ఉంటుంది. అయ్యో ఇది మనము కూడా సరిగ్గా లేము, అది అవతలకి ఎలా చెప్పాలి అని చెప్పి నేను చాలాసార్లు బాధపడినప్పటికీ ప్రభు నన్ను ఎంకరేజ్ చేయడం జరిగింది. ఓకే, నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు ఒప్పుకున్నావు, నువ్వు కూడా దాంట్లో ఉన్నవాడివే అని చెప్పాడు నన్ను. అలాగే నువ్వు ప్రోత్సహించు, అనేకులు చెప్పు అని చెప్పి ప్రభు చెప్పడం జరిగింది. సో బైబిల్ గ్రంథం బోధించేటువంటి మేమందరం కూడా యథార్థవంతులు అని కానీ, లేదంటే మేము అన్నీ చేస్తున్నామని కానీ, లేదంటే మేము పర్ఫెక్ట్ అని కానీ ఎవరు కూడా చెప్పలేరు. ఒకవేళ చెప్తున్నారంటే మనం చేసేదేం లేదు. ఇక్కడ ప్రభువు చెప్తున్నాడు, వారు వేలుతోనైనా కదిలింపనొల్లరు అని. ఈరోజు సేవకులమైనటువంటి చాలామంది, దాంట్లో నేను కూడా కొన్నింటిలో మేము కూడా తరబాటు తత్రపాటు నిర్ణయాలు, అలాగే కొన్ని కొన్ని మాట్లాడుకోవడవి ఏవేవో కొంచెం మానవులం కనుక సహజ లక్షణంతో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రభు అంటున్నాడు, వాళ్ళు చెప్పింది చేయమంటున్నాడు. అంటే విశ్వాసులకి సేవకులు ఏదైతే చెప్పారో అది చేయమని చెప్పి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. కానీ సేవకులు కూడా ఆ ఎవరికైతే ప్రకటిస్తున్నారో ఆ ప్రకటించే ప్రకటన కూడా మనం కూడా అనుసరించాలి అనేది ఇక్కడ ఉద్దేశం. చూడండి, ఆ యొక్క రోమీయులకు రాసినటువంటి పత్రికలో, జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము గలవాడివై ఉండి నేను గుడ్డివారికి త్రోవ చూపువాడును, చీకటిలో ఉండువారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడను, బాలురకు ఉపాధ్యుడనున్నానని నీ అంతట నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా? ఎదుటివానికి బోధించు నువ్వు నీకు నీవే బోధించుకొనవా? చూడండి, ఇక్కడ సేవకులను ఉద్దేశించి చక్కగా మాటలు అర్థమవుతూ ఉన్నాయి. ఇతరులకు మేము బోధిస్తూ ఉంటాం. ఆ బోధించేటువంటి బోధలో చాలా వరకు మాకు తగులుతూనే ఉంటాయి. అప్పటికి మా హృదయం గాయం చెందుతూ ఉంటుంది. అప్పుడు ప్రభువుగా, ప్రభువా మరి ఈ విషయంలో మేము కూడా అటు ఇటుగానే ఉన్నాం కదా అని అన్నప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అలా ఒప్పుకొని ప్రభు దగ్గర ఓకే అనుకుంటే ఓకే, ఆయన గో గో హెడ్ అంటే ముందుకెళ్ళండి పర్వాలేదు నేను చూసుకుంటానంటే ఓకే. కానీ ఈ రోజుల్లో సేవకులమైనటువంటి చాలామంది కూడా వారు కనీసం మినిమం ఎథిక్స్ కూడా పాటించకుండా సేవకులుగా ఉండగోరి ఆ బైబిల్ గ్రంథాన్ని ప్రకటించు వాళ్ళు మాత్రం ఏమీ చేయకుండా వాళ్ళు అన్యాయం చేసుకుంటూ ఆ కింద వచనాలు చూస్తే ఆ సేవకులు దొంగిలించవద్దని బోధిస్తూ ఉంటారు. అక్కడ రాస్తున్నాడు చూడండి, ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా, దొంగిలించవద్దని ప్రకటించు నీవు దొంగిలించదవా. అంటే సేవకులు ప్రకటిస్తారు, అయ్యా మీరు ఎవరు కూడా దొంగతనం చేయొద్దు అని, కానీ ఆ సేవకుడే దొంగతనం చేస్తాడంట. అలాగే కింద వచనంలో వ్యభిచరించవద్దు అని చెప్పి నీవు వ్యభిచరించదవా. విశ్వాసులకు బాగానే బోధిస్తూ ఉంటాడు. మైక్ రాగానే ఇక సేవకులకి ఇక నోటినంటే మాటలే వస్తూ ఉంటాయి. ఎందుకంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది, ఇక మైక్ వచ్చిందిలో చేతిలో ఇక ఏది పడితే చెప్పాడు అని. కానీ ఇక్కడ పాయింట్ పట్టుకుంటే ఆ పాయింట్లో మనం కూడా ఎక్కడి నుంచి వచ్చాం అనేది ఇక్కడ కనబడుతూ ఉంటే, రెండవ అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రికలో, కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా నీవెవడవైనను సరే నిరక్తుడివై ఉన్నావు, దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొంచున్నావు. స్పష్టంగా చెప్పింది. మేము ఏదైతే బోధిస్తున్నామో ఆ బోధలో మాకు కూడా తగులుతుంది. కాబట్టి నువ్వేదో గొప్పవాడువని, నువ్వు యథార్థవంతుడు అని, నువ్వు భక్తిపరుడు అని, నువ్వు ఏ పాపం చేయలేదని ఇక్కడ ఎవరు కూడా అలా చెప్పడానికి వీల్లేదని బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తుంది. పాపము చేయని వాడు ఎవరూ లేడు, ప్రభువు అయిన యేసుక్రీస్తు తప్ప. భేదము ఏమీ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని స్పష్టంగా కనబడుతూ ఉంది. కాబట్టి ఇక్కడ చాలా వరకు కూడా సేవకులు చెప్పేటువంటి మాటల్లో ఎక్కువ శాతం వాళ్ళకే తగులుతూ ఉంటాయి. మరి వారు పట్టించుకొని మనం ఎదుటివానికి బోధిస్తున్నాం, మనం కూడా సరి చేసుకోవాలి అనే ఆలోచన వస్తే వెల్ అండ్ గుడ్, ఎందుకంటే దేవుడు సంతోషపడతాడు. లేదు మనం ఓన్లీ బోధించే వాళ్ళం మాత్రమే, అందుకని దీని టైటిల్ కూడా పెట్టాను, మేము బోధించేవారు మాత్రమే, చేసేవారము కాము అని చెప్పి కింద పెట్టి, ఇట్లు మీ సేవకుడు, మీ ప్రవక్త, మీ అపోస్తుడు, మీ రెవరెండ్, మీ బిషప్, వాటెవర్ ఏవైతే డిజిగ్నేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా పెట్టాను. అవి నేను చేయాలని ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ ఇతరులకు బోధించేటప్పుడు మనం కూడా ఆ సేవకులమైనటువంటి మేమందరం కూడా పరిశీలన చేసుకొని, మేము కూడా ఇంతకుముందు అట్లాంటి స్థితిగతుల నుంచి వచ్చినప్పుడు ఇంకనూ మార్చుకోవాలి, ఎదుటివానికి మనం బోధిస్తున్నప్పుడు మనం కూడా సరైనటువంటి ప్రవర్తన గలవారే ఉండాలని ఒక్కసారి మనల్ని మనం కూడా పరిశీలన చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రసంగం చేయడం తప్ప ఎవరిని ఉద్దేశించి కాదని మరొకసారి మీరు గమనించాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ ఇరవై నాలుగో వచనంలో రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుతున్నది. చూడండి, సేవకులను బట్టే ఎక్కువ శాతం దేవుని నామము దూషించబడతా ఉంది, విశ్వాసులను బట్టి కాదు. విశ్వాసులు ఏముంది, కనీసం వస్తారు, చర్చికి వస్తారు, ఏదో ఏదో చేస్తూ ఉంటారు, వాళ్ళది ఏమి అంత పరిగణన తీసుకోరు. ఎక్కువ శాతం మీరు యూట్యూబ్లో చూడండి, సేవకుల గురించే వస్తుంది. ఆ సేవకులను బట్టి ప్రభు అయిన యేసునకు ఆయన నామానికి దూషణ కలుగుతుంది, ఆయన నామమునకు మహిమ రావాల్సింది పోయి అవమానం వస్తూ ఉంది.
ఎక్కువ శాతం విశ్వాసులను బట్టి ఆయన నామం ఎప్పుడూ కూడా దూషించబడలేదు, కానీ సేవకులను బట్టి రాయబడిన ప్రకారము సేవకులను బట్టి దూషించబడుతుందని ప్రభువు మనకు తెలియజేస్తున్న వాక్యంలో మనం గమనించి ఈ సేవకులమైనటువంటి అందరం కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని ఎదుటివానికి బోధించేటప్పుడు మనం కూడా దాంట్లో ఎలా ఉన్నాము అనేది చూసుకొని, ఆ బోధించేటప్పుడే మన పుస్తకంలో ఒకటి మన మన దగ్గర కూడా ఒక మైనస్ పాయింట్ ఉంది, దాన్ని సరి చేసుకోవాలని ఒక ఆలోచన కలిగి ప్రాక్టీస్ చేయగలిగితే మీరు చక్కగా దేవుని సంతోషపెట్టగలిగిన వాళ్ళు అవుతారు. తద్వారా దేవుడు కూడా సంతోషపడతాడు. లేదు కేవలం బోధించేసి మనం మన పరంగా మనం చూసుకుందాం, మనం ఓన్లీ బోధించే వాళ్ళమే, గుడ్డి వారికి త్రోవ చూపేవాడినే, చీకట్లో ఉన్నవారికి వెలుగునే, బాలురికి ఉపాధ్యాయుడినే అని మిమ్మల్ని మీరు అనుకుంటే చేసేదేమీ లేదు. రాబోతున్న దినాల్లో ఎక్కడ ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలియదు. కాబట్టి గమనించి ఈ యొక్క విషయాన్ని గమనించి సేవకులమైన మనమందరం కూడా మంచి ఉద్దేశంతో ముందుకెళ్ళాలని, విశ్వాసులకు చెప్పడంతో పాటు మనం కూడా మనల్ని మనం సరి చేసుకోవాలని వాక్యం చేత అని నేను ఆయన సేవకుడిగా తోటి సేవకులకి విశ్వాసులకి ప్రేమపూర్వకంగా నేను ఈ యొక్క వాక్యాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. ఎత్తబడినటువంటి మాటలు ఎవరిని కూడా గాయపరచడానికి కాదు, కానీ సేవకులైనా విశ్వాసులైనా ఎవరికి ఇతరులకు బోధించేటప్పుడు అవి మాకు కూడా వర్తిస్తాయని, ఆ వర్తించినటువంటి లేఖనములను మేము కూడా సరిచేసుకుంటే దేవుడు సంతోషపడతాడని, అలాగే ఇతరులకు బోధించుకుంటూ ఉండి మేము పతనావస్థ స్థాయికి వెళ్ళిపోయి మేము పరలోక రాజ్యాన్ని మిస్ అయిపోతామేమో అన్న ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రసంగాన్ని మీరు మాకు ఇచ్చిన కనబడుతోంది. కాబట్టి ఎవరు కూడా హృదయంలో నొచ్చుకోకున్నట్లుగా వారందరి యొక్క మనసును ప్రేరేపించి మారు మనసుకు తగిన ఫలములు ఫలించడానికి కృప చూపించి సహాయం చేయమని ఈ యొక్క వీడియోని వీక్షించినటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ఆర్థికంగా ఆరోగ్యంగా ఆత్మకు బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేసి మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరు పొందమని మా ప్రభువును మా రక్షకుడునైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియదేని బిడ్డారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.